కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఒకవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరోవైపు టీడీపీ, janasena, బీజేపీ కూటమి ఈ ఎన్నికల కోసం సన్నద్ధమవుతున్నాయి. ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో janasena అధినేత pawan kalyan హాట్ టాపిక్ అవుతున్నారు. అతడి విజయం కోసం ఎంతో మంది సినీ ప్రముఖులు ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో pawan kalyan పై నేచురల్ స్టార్ నాని ఊహించని ట్వీట్ చేశాడు. అధికారంలో ఉన్న వైసీపీని ఎలాగైనా ఓడించాలన్న లక్ష్యంతో janasena అధినేత pawan kalyan పావులు కదుపుతున్నారు. ఇప్పటికే టీడీపీ, బీజేపీతో కలిసి కూటమి ఏర్పాటు చేసిన ఆయన గెలుపు గుర్రాల కోసం ప్రచార వేగం పెంచారు. ఎండను కూడా లెక్క చేయకుండా రోజుకు రెండు మూడు మీటింగ్లకు హాజరవుతూ బిజీగా ఉంటున్నారు. janasena అధినేత పిఠాపురం శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అక్కడ ఇప్పటికే పలుమార్లు ప్రచారం నిర్వహించిన ఆయన ఇప్పుడు వేరే ప్రాంతాల్లో మీటింగ్లకు వెళ్తున్నారు. అందుకే సినీ, టీవీ పరిశ్రమలకు చెందిన నటీనటులు పిఠాపురంలో పవన్ తరపున ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ నియోజకవర్గం హాట్ టాపిక్ గా మారింది. పవర్ స్టార్ కు తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ఎంతో మంది ప్రముఖులు మద్దతు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఇప్పుడు నేచురల్ స్టార్ నాని కూడా జనసేనాని విజయాన్ని ఆకాంక్షిస్తూ ట్విట్టర్లో ట్వీట్ పెట్టాడు. అయితే పవన్ కు సపోర్ట్ చేసిన తొలి టాలీవుడ్ స్టార్ గా నాని నిలిచాడు. తాజాగా నాని తన ట్విట్టర్లో, డియర్ pawan kalyan గారు, మీరు పెద్ద రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కొనబోతున్నారు. మీ సినీ కుటుంబ సభ్యుడిగా మీరు కోరుకున్నది సాధించాలని నేను కూడా కోరుతున్నా. మీరు మీ ప్రామిస్లను నెరవేర్చుతారని ఆశిస్తున్నా. నేను మీ విజయం కోసం చూస్తున్నా. అందరూ మీకు మద్దతు నిలుస్తారని అనుకుంటున్నా. ఆల్ the best అని రాసుకొచ్చాడు. పవన్ ను సపోర్ట్ చేస్తూ నాని చేసిన ట్వీట్ కు చాలా మంది janasena కార్యకర్తలు ఫిదా అయిపోతున్నారు. అతడికి thanks అంటూ రిప్లైలు ఇస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ ట్వీట్ రాజకీయాల్లోనూ సినీ రంగంలోనూ హాట్ టాపిక్ అవుతుంది. ఇదిలా ఉండగా గతంలోనూ టికెట్ రేట్ల వివాద సమయంలోనూ పవన్ కు నాని సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే.